హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి veg pulao అండి. దీన్ని veg pulao అయినా అనొచ్చు, లేదా వెజ్ బిర్యానీ అయినా పిలవచ్చు. పేరు ఏదైనా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని మనం వేడి వేడిగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి స్కూల్కి కూడా పంపించవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. veg pulao కోసం ముందుగా బాస్మతి రైస్ ఒక 3 గ్లాసులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇక్కడ ఒక 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని 1కి 2 సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన దాంట్లోకి బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇది నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం pulao చేసుకోవడానికి ముందుగా బియ్యం కడిగి పక్కన పెట్టేసుకొని pulao చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు pulao కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. మీరు కావాలంటే కంప్లీట్గా నెయ్యితో కానీ లేదంటే నూనెతో కానీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. షాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, జాపత్రి, ఇలా మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి నేను నైట్ అంతా నానబెట్టుకున్న బఠానీని వేస్తున్నాను. ఇక్కడ నాకు ఫ్రెష్ బఠానీ అనేది దొరకలేదండి, సో నేను ఫ్రోజన్ బఠానీ వాడుతున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ బఠానీ కూడా వేసుకోవచ్చు అవైలబుల్గా ఉంటే. అలాగే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసి చేసుకోవచ్చు. ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. వెజిటబుల్స్ అనేవి కొంచెం పచ్చివాసన పోయి ఉడకడం అనేవి స్టార్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మరీ స్పైసీగా చేయట్లేదు, మైల్డ్ స్పైసీగా చేస్తున్నాను. 1 స్పూన్ వరకు కారం, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది నేను ఇక్కడే వేసుకుంటున్నాను.
ఇలా అన్ని మసాలాలు వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ఒక 100 గ్రామ్స్ అంత పెరుగు వేసుకున్నానండి. పక్కాగా కొలతేమి చెప్పట్లేదు, మనం తీసుకునే రైస్ క్వాంటిటీ అలాగే వెజిటేబుల్స్కి తగ్గట్టు పెరుగు వేసుకోవాలి. పెరుగుని గిలక్కొట్టి వేసుకోండి. గడ్డలు గడ్డలుగా వేసుకుంటే మనకి పరకలు పరకలుగా ఉంటుంది. సో మనం పెరుగుని స్మూత్ పేస్ట్ అయ్యేలాగా గిలక్కొట్టి ఇలా మీ వెజిటేబుల్స్లో కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైస్ కూడా ఇందులో వేసుకొని మెల్లిగా ఒకసారి కలిపేసుకోండి. రైస్ విరగకుండా మెల్లిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం బాస్మతి రైస్ ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో ఒక 6 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి నేను. మనం తీసుకునే రైస్ని బట్టి మనకు వాటర్ అనేది పడుతుంది కాబట్టి సో మనం ఏ రైస్ తీసుకుంటామో దానికి తగ్గట్టు వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్నాక పైన కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం రైస్ వేసుకున్నాక మరీ ఎక్కువగా కలపకూడదండి. అలా ఒకసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనం మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ రైస్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, మనకు రైస్ అనేది ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా పైనుంచి నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఆల్మోస్ట్ pulao అనేది రెడీ అయిపోయిందండి. పైన రైస్ అనేది ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కింద నుంచి మీదకి ఇలా అడ్జస్ట్ చేస్తూ చేయండి. మనకి రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మనకి veg pulao అనేది రెడీ అయిపోయిందండి. మీరే చూస్తున్నారు కదా, మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే చాలా పొడి పొడిగా అండ్ టేస్టీగా చాలా బాగా వచ్చిందండి ఈ veg pulao అయితే. ఇలా ఒక్కసారి నా స్టైల్లో మీరు కూడా మీ ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. దీనికి కాంబినేషన్ అయితే పెరుగు రైతా అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఈ వెజ్ పులావ్ని. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి కొట్టేసేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. And thank you for watching. Thank you.